హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Parnika talks. ఈరోజు అయితే నేనైతే మా Parnika మీద prank చేయబోతున్నాను. ఆ prank ఏంటో చూడండి లాస్ట్ వరకు, ఓకేనా? మా Parnika అయితే వస్తుంది ఇప్పుడు చదువుకోనీకి. చూద్దాం ఏం చేస్తుందో. Parnika తీ నన్ను బుక్స్ తీ, ఏమేమి హోంవర్క్స్ ఇచ్చింది చూద్దాం. చిన్ని బుక్స్ అని ఓపెన్ చేయి, ఏమేమి హోంవర్క్స్ ఇచ్చింది నీకు? హోంవర్క్స్ చేసినావా చిన్ని?
చేసిన మమ్మీ రెండు.
ఇదేంటినమ్మా చిన్ని? కమ్యా కమ్యా, what is this?
సత్తు. సత్తు.
Very good. This one?
తయోని.
Square.
Sweet. తయోని.
Very good, very good.
లెటర్లు.
Homework చేసేసినావు కదా, బ్యాగ్లో పెట్టుకో, ఓకేనా? ఇంకేమైనా హోంవర్క్స్ ఉన్నాయా?
లేవు.
లేవా?
ఒకటే ఉంది.
ఒకటే ఉందా? అది స్లేట్ ఓపెన్ చేయి.
చేతు. ఇది మమ్మీ, నా ఫోన్.
అమ్మా,
నాకు రాదు.
నీ పౌచ్ ఉంది కదా ఈయనే,
నాకు అయ్యాల్సింది.
మరి ఇంకేం పౌచ్ ఉంది? ఇంకెన్ని పౌచులు తీసుకుపోయినావు స్కూల్కి?
రెండు.
రెండు పౌచులు అయితే నేనేం చేయాలి? చూడు ఒకసారి బ్యాగ్లో చెక్ చేసుకో, మంచిగా బ్యాగ్లో చెక్ చేసుకో. చిన్ని, నువ్వు స్లేట్ పెన్సిల్ తింటున్నావా?
ఇది కిక్ చేస్తుందా?
ఓకే, ఏబీసీలు రాయ్, బిగ్ ఏబీసీలు రాయ్.
ఇది
నువ్వు మంచిగా కూర్చో, సిట్ స్ట్రైట్, సిట్ స్ట్రైట్.
లేదు మమ్మీ.
మంచి చూడు,
చూసినా.
చూసినా మంచి చూడు, ఉంటుంది. బి రాయ్. తర్వాత వెరీ గుడ్. తర్వాత డి తర్వాత అన్నీ పోగొట్టుకో, ఏది ఉంచుకోకు. కొత్త పౌచ్ అది మొన్ననే కొనుక్కున్నావు కదా, మరి ఎందుకు పోగొడతావు?
నేను బ్యాగ్లో
బ్యాగ్లో పెట్టుకుంటే ఎడిగిపోతుంది,
పెట్టుకొచ్చిన మమ్మీ.
పెట్టుకొస్తే ఎడిగిపోతుంది.
నిజంగా.
నిజంగా చెప్తే పెట్టుకొస్తే ఎడిగిపోతుంది పౌచ్.
ఏమో.
అన్నీ పోగొట్టు. మొన్న పెన్సిల్ పోగొట్టినావు, బుక్ పోగొట్టినావు, ఇంగ్లీష్ బుక్, ఇప్పుడేమో పౌచ్. నీ ఇష్టం Parnika, నేనైతే ఏం కొనిపించా నీకు ఇప్పటి నుంచి అయితే.
లేదు మమ్మీ.
చిన్ని రాయి, నువ్వు రాయి చిన్ని, నువ్వు రాయి చిన్ని. తర్వాత డి తర్వాత right, E, E for very good.
E S
నేను ఏం చేయలేను Parnika. ఆ పౌచ్లో, ఈ పౌచ్లో ఏమేమి పెట్టుకున్నావు?
రాసిన మమ్మీ.
ఆ పౌచ్లో నువ్వు ఎన్ని పౌచ్లో తీసుకొస్తున్నావు స్కూల్కి నువ్వు? ఆ పౌచ్లో ఏమేమి ఉన్నాయి? ఈ పౌచ్లో అన్ని క్రయాన్స్ పెట్టుకున్నావు. ఈ పౌచ్లోనేమో అన్ని క్రయాన్స్ పెట్టుకున్నావు. నీకేమేమి హోంవర్క్ ఉన్నాయి అసలు? ఏంటిది పౌచ్ పోగొట్టుకొని వచ్చినావు? నువ్వు స్కూల్కి పోతున్నావా, ఆడుకోనికి వెళ్తున్నావు స్కూల్లో? చూడు ఇన్ని హోంవర్క్స్ ఉన్నాయి.
నేను ఆటకు పోయినా.
Do the given homework Telugu, maths, science, social, EVS ఇన్ని ఉన్నాయి. నువ్వు హోంవర్క్స్ అన్ని చేయకుండా నువ్వు అటు ఇటు తిరుగుకుంటా పౌచ్ లేదు మమ్మీ, పౌచ్ ఏమైంది మమ్మీ అని చెప్తున్నావు. ఇప్పుడు వచ్చి ఎడిపోతుంది పౌచ్? నువ్వు బ్యాగ్లో పెట్టుకుంటే పౌచ్ ఎడిపోతుంది. నువ్వు రైట్ చిన్ని, ఈ తర్వాత రైట్ ఎఫ్. నీకన్నా చిన్నది అన్నీ తెచ్చుకుంటుంది కదా. ఎల్లు రాయకు, నాకేంటి టీచర్ నిన్నే తిడుతుంది హోంవర్క్స్ రాయకపోతే. నన్ను ఏమైనా తిడుతుందా? నువ్వు కూర్చో. F right. ఇక చూడండి మా Parnika మొత్తం పౌచ్ కోసం దూలాడుతుంది. బట్ పౌచ్ నా దగ్గర ఉంది.
వాడు దొరుకుతలేదు.
దొరకకపోతే నేనేం చేయాలి? రాయకు హోంవర్క్, నాకేంటి రాయకు హోంవర్క్. మీ టీచర్ నిన్ను తిడుతుందా నన్ను తిడుతుందా? పనిష్మెంట్ ఇచ్చేది నీకా నాకా? రోజుకొక పౌచ్ పోగొట్టుకుంటూ కూర్చో. నువ్వు రాయి చిన్ని. జీ తర్వాత రైట్ హెచ్. ఇప్పుడు హోంవర్క్ రాస్తావా రాయవా? ఆ పౌచ్లు ఏమేమి ఉన్నాయి?
పెన్సిల్, స్కేలు, షార్పనర్.
మరి ఇప్పుడు హోంవర్క్ ఎట్లా రాస్తా అనుకున్నావు? ఆ పౌచ్ పోగొట్టుకుంటే రోజుకొక పెన్సిల్, రోజుకొక షార్ప్నర్, రోజుకొక ఎరేజరా నీకు?
చెప్పు. ఇంకోసారి పోగొట్టుకుంటావా ఏమైనా? ఆ? ఇప్పుడు రా, ఎట్లా రాస్తావు రాయి. నాకేంటి, రేపు మండే రోజు స్కూల్కి పోతావా, అప్పుడు తెచ్చుకో వెళ్ళి. ఎవరైనా తీసుకురేమో చూసి తెచ్చుకో మండే రోజు వెళ్ళి. ఇప్పుడైతే నేను ఏం చేయలేను నీ pouch కోసం. ఇప్పుడైతే పెన్సిల్ ఇమ్మంటే ఇస్తా, రాసుకో. కానీ నేను పౌచ్తోనైతే ఏం చేయలేను. నువ్వు రాయి చిన్ని. జే తర్వాత? Very good. కే తర్వాత? ఎల్ తర్వాత?
ఎం.
తర్వాత?
ఎన్. నాకు ఇచ్చే.
నాకు తెలీదు, నేను లేనిది నేను ఎక్కడి నుంచి తేవాలి నీ పౌచ్ని? చెల్లిని పడితే చెల్లితో ఏమొస్తుంది నీకు? నీ pouch కోసము చెల్లి ఎందుకు తీసుకుంటుంది? చెల్లి ఏమైనా తీసుకుంటుందా? చూసుకో చెల్లి బ్యాగ్లో చెల్లి ఏమైనా తీసుకుందా? చిన్ని, ఎన్ తర్వాత?
ఓ.
రైటో. డైరీ ఇది ఏం చేయాలి డైరీతోని? నేనేం చేయాలి? నువ్వు పోగొట్టుకుంటే నన్నంటే నేనేం చేయాలి? నువ్వు ఎక్కడో పోగొట్టుకొని వచ్చి. పోకు, నాకేందే, పోకపోతే మొత్తానికి పోతుంది.
నాకు ఇచ్చు. నాకు ఇచ్చా.
నేనే నుంచి తేవాలి?
అన్నా. నాన్న నాకు.
మరి మంచి చదువుకుంటావా? మంచి నీట్గా రాసావా? ఆ? చూడు మరి, ఇప్పటి నుంచి అయితే ఏమైనా పెన్సిల్ కానీ ఏమైనా ఒడగొట్టుకొని వచ్చినావనుకో, Parnika, ఇగోని ఇది pouch, నేను నీ పైన prank చేశాను. చూడండి ఫ్రెండ్స్, మా Parnika అయితే prank అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేశాను. ఈ prank ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్.